శ్రీనివాస్, జనం సంతోషంగా ఉంటే మనకు అంతకంటే ఆనందం ఉండదు. జన సంతోషానికి మనం పడ్డటువంటి కష్టం మామూలుది కూడా కాదు. మీరందరూ పల్నాడు ప్రాంతంలో దాడులు జరుగుతున్నా, మైకులు విరక్కొడుతున్నా, రిపోర్టింగ్లో నిజాలను చూయించే ప్రయత్నం చేస్తున్నా మీ మీద జరిగినటువంటి దాడి మామూలుది కాదు. అన్నిటినీ తట్టుకున్నారు, అన్ని చోట్ల నిలబడ్డారు, ప్రజల కోసం కలబడ్డారు. బట్ ప్రజా ప్రతినిధుల కంటే కూడా ఇవాళ మీడియా ప్రతినిధులు అనేక మంది అనేక మీడియా సంస్థల నుంచి యోధుల్లానే కలబడ్డారు శ్రీనివాస్. అందులో మీరొకరు కూడాను. మీరు దగ్గరగా చూసినటువంటి సన్నివేశాలు అనేకం ఉన్నాయి. రక్తపాతంతో పరిగెత్తుతున్నటువంటి వాళ్ళ మీద వేటాడి వెంటాడి చంపినటువంటి దుర్మార్గమైనటువంటి రాజకీయం ముఖ్యంగా పల్నాడు ప్రాంతంలో చూసిన తర్వాత ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు అయిపోయిన తర్వాత ఇవాళ మంత్రులుగా ప్రమాణ స్వీకారం ఒక పండుగగా చేసుకున్న తర్వాత ఇవాళ గుంటూరు ప్రాంత వాసుల యొక్క మనోభావాలు ఎలా ఉన్నాయి?
రాజేంద్ర గారు, ఇలా గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రజల మనోభావాలు చాలా హర్షిస్తున్నాయంటూ కూడా చెప్పవచ్చు. ముఖ్యంగా చూస్తే ఈరోజు సంక్రాంతి, దసరా, దీపావళి ఎలా అయితే జరుపుకుంటారో అలా ఉమ్మడి గుంటూరు, ఉమ్మడి కృష్ణా ఈ రెండు జిల్లాలు పండగ జరుపుకున్న రోజును కూడా చెప్పవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఈరోజు ఉదయం 11 గంటల సమయంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారము, అలానే ఈ కార్యక్రమానికి నరేంద్ర మోడీ హాజరవ్వటము, ఇవన్నీ దృశ్యాలు చూసిన తర్వాత ఈ 4.5 సంవత్సరాలు అంటే గడిచిన 5 సంవత్సరాలు తమ పడ్డ కష్టానికి ఫలితం దక్కింది. అంటే గతంలో ఏదైతే ఇబ్బందులు జరిగాయో ఆ ఇబ్బందులన్నిటి తీరిపోయాయి, మాకు ఒక పండుగ వాతావరణం వచ్చింది, ఈరోజు పండుగ జరుపుకుంటున్నామనే విధంగా ఈ రెండు జిల్లాల ప్రజలు కూడా చేరుకున్నటువంటి పరిస్థితి ఉంది. గన్నవరం దగ్గరలో ఉన్నటువంటి కేసరపల్లి IT పార్కులో ఈరోజు జరిగినటువంటి ప్రమాణ స్వీకార మహోత్సవం చూసినట్లయితే గనక అంగరంగ వైభవంగా జరగటం జరిగింది. రాష్ట్రంలో కని విని ఎరగని రీతిలో జనసందోహం మధ్య, అలానే ఏదైతే నరకాసుని వధ చేసిన విధంగా గత ప్రభుత్వాన్ని కూల్చి కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తూ కొత్త ప్రభుత్వానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబుకు పట్టాభిషేకం చేస్తున్నటువంటి తీరును కూడా వర్ణించడానికి మాటలు రాని పరిస్థితి కూడా ఉంది. అయితే అనేక ప్రముఖుల మధ్య దేశ ప్రధాని రావటము, కేంద్ర మంత్రులు రావటము, ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు రావటము, సినీ ప్రముఖులు రావటము, అలానే చూసుకుంటే ఇక్కడ కష్టపడ్డ రైతులు ఎవరైతే రాజధాని ప్రాంతంలో భూములు ఇచ్చినటువంటి రైతులు, రాజధాని ప్రాంతంలో ఇబ్బందులు పడినటువంటి రైతులు, అలానే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు, నాయకులు వీళ్ళందరూ రావటం ఒక ఎత్తు అయితే పల్నాడు జిల్లాలో వైసీపీ బాధ్యతలు, పల్నాడు ప్రాంతంలో వైసీపీ యొక్క ఆ అధికారంలో ఉన్నటువంటి బాధ్యతలు ఎవరైతే ఉన్నారో చంపబడి చావబడినటువంటి కుటుంబ సభ్యులు, అలానే వైసీపీ యొక్క ధరాఘాతాలకు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి కుటుంబాలు, ఇలా వైసీపీ బాధితులు కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి ప్రత్యేకమైనటువంటి ఆహ్వానం ఇచ్చి పిలిచి అక్కడ వారికి ఒక ధైర్యాన్ని ఇవ్వటము, ఒక మనోధైర్యాన్ని ఇవ్వటము, వారికి మేమున్నాము, ప్రభుత్వం మారింది, ప్రభుత్వం మనదొచ్చింది అని చెప్పేటువంటి ఒక ధైర్యాన్ని ఇచ్చినటువంటి పరిస్థితి అయితే కనుక స్పష్టంగా ఉండటం జరిగింది. ఈరోజు ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు కూడా ఈ ప్రాంతమంతా కూడా కలకలలాడుతూ కూడా ఒక పండుగ వాతావరణంలో జరిగినటువంటి పరిస్థితి ఉండటం జరిగింది. అంటే కేవలం ప్రమాణ స్వీకార మహోత్సవమే కాకుండా రాష్ట్రంలో మళ్ళా పునర్నిర్మాణం జరుగుతుంది, రాజధాని అభివృద్ధి జరుగుతుంది, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అనే విధంగా కూడా చంద్రబాబు అలానే తోటి మంత్రులు కూడా చెప్పినటువంటి తీరు పూర్తి స్థాయిలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అలానే ఈ పట్టాభిషేకానికి దేశ ప్రధాని హాజరు కావటము, కేంద్ర మంత్రులు హాజరు కావటము, సినీ ప్రముఖులు హాజరు కావటము, వ్యాపారవేత్తలు హాజరు కావటము, ఇలా ప్రతి ఒక్కరూ భాగస్వామ్యంతో ఈరోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం మహోత్సవం పూర్తి స్థాయి విజయవంతం సాధించడం జరిగింది. అలానే గతంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ పడినటువంటి కష్టానికి ఫలితం దక్కి రాష్ట్రంలో కూటమి అభ్యర్థులు ఘన విజయం సాధించారు. రాష్ట్ర చరిత్రలో కనీ విని ఎరగని రీతిలో 164 స్థానాలు విజయం సాధించడం జరిగింది. ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీయే లేకుండా పోవడం జరిగింది. ప్రతిపక్షం అనేదే కనిపించకుండా రాష్ట్ర ప్రజలు చైతన్యవంతంగా ఉండి ప్రజల ద్వారా ఓట్లేసి లక్షలాది మెజార్టీలతోటి ఎమ్మెల్యేలుగా గెలిపించినటువంటి పరిస్థితి ఉండటం జరిగింది. కూటమి అభ్యర్థులంతా కూడా 20 నుంచి 90 వేల మెజార్టీలతో, అంటే ఈ ప్రాంతంలో కనివిరిగి ఎరగని రీతిలో భారీ మెజార్టీలతోటి విజయం సాధించినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఉమ్మడి గుంటూరు జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లా, ఈ రెండు జిల్లాలలో ఉన్నటువంటి 33 అసెంబ్లీ స్థానాలు, అలానే పార్లమెంట్ 5 పార్లమెంటు స్థానాలు మొత్తం కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ కూటమి అభ్యర్థులే విజయం సాధించడానికి నిదర్శనం. ఇక్కడ ప్రజల్లో ఉన్నటువంటి అసంతృప్తి, ప్రజల్లో ఉన్నటువంటి ఆవేదన, ప్రజల్లో ఉన్నటువంటి అభిమానము, ఒకవైపు మన ఇబ్బంది పడినటువంటి తీరును వీటన్నిటిని కూడా గుర్తుంచుకొని చాలా కసిగా ఓట్లేసిన పరిస్థితి అయితే కనుక ఉంది.
Yes Srinivas, yes Srinivas, yes Srinivas, ఇవాళ క్యాబినెట్ మొత్తాన్ని చూసినప్పుడు యువతకు ప్రాధాన్యం ఇచ్చినట్టు అనిపిస్తోందా? సీనియర్స్ని కొంతమంది నిర్లక్ష్యం చేసినట్టు అనిపిస్తోందా? ఎలా తీసుకుందాం? ఎప్పుడైనా ఒక విషయాన్ని మనం రీడ్ చేస్తున్నప్పుడు కొంత ప్రీకన్సీవ్డ్గా కాకుండా పాజిటివ్గా ఆలోచించేటటువంటి తత్వం ఉండాలంట. మొత్తం చూసినప్పుడు సీనియర్స్ చాలా తక్కువ మంది ఉన్నారు. ఇది యువతకు ప్రాధాన్యం ఇచ్చినటువంటి క్యాబినెట్గా భావిద్దామా?
అంటే ఇక్కడ ఇక్కడ ప్రధానంగా చూసినట్లయితే గనక రాష్ట్ర వ్యాప్తంగా 164 మంది కూటమి అభ్యర్థులు విజయం సాధించారు. 164 మందిలో 24 మాత్రమే పోర్ట్ఫోలియోలు, అంటే 24 మంది మాత్రమే ఆ మంత్రి పదవులు కేటాయించబడటం జరిగింది. అంటే పోటీ ఏ స్థాయిలో ఉందో ఆలోచించాలి. అలానే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో చూస్తున్నట్లయితే గనక భవిష్యత్ తరాలకు, ముందు ముందు తరాలకు రాజకీయ అనుభవం ఉన్నవారు కాకుండా రాజకీయాన్ని ధైర్యం ఇచ్చే విధంగా, అంటే యువత, మేము ఇంకా యువత, మేము ముందున్నాము, మేము రానున్న రోజుల్లో కూడా మీకు అండగా ఉంటాము, మేము ఒక భవిష్యత్తునిస్తాము అని చెప్పే విధంగా ఈరోజు మంత్రిమండలి ఉన్నటువంటి పరిస్థితి ఉండటం జరిగింది. అంటే కొత్త వారు ఒకేసారి ఇప్పుడు ఎమ్మెల్యేలుగా పోటీ చేసి విజయం సాధించిన వారికి 10 మందికి మంత్రి పదవులు ఇచ్చినటువంటి పరిస్థితి ఉండటం జరిగింది. అంటే గతంలో మంత్రి పదవులు చేసిన వారు, అనుభవం ఉన్నవారు, వీరు కాకుండా చూసుకున్నట్లయితే గనక నూతనంగా ఈ రోజు నిర్మించినటువంటి క్యాబినెట్లో, ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినటువంటి క్యాబినెట్లో యువతకు ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. మొదటిసారి విజయం సాధించిన వారికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మహిళ, బీసీ బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ప్రాధాన్యత ఇచ్చినటువంటి పరిస్థితి ఉండటం జరిగింది. 24 మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేస్తే వారిలో 12 మంది యువత, అంటే 40 సంవత్సరాల నుంచి 45 సంవత్సరాల వయసున్న వారు ఉండడం జరిగింది. 70 నుంచి 75 సంవత్సరాల వయసున్న వారు కేవలం ఈ మంత్రివర్గంలో ముగ్గురు మాత్రమే ఉన్నటువంటి పరిస్థితి ఉండటం జరిగింది. అంటే మరో 10 నుంచి 15 సంవత్సరాలు రాజకీయాలలో ఉండి ప్రజలకు అండగా ఉండి ప్రజలకు సేవ చేయాలి అనుకునేటువంటి యువతకే అవకాశం ఇవ్వటం జరిగింది.
Okay.
ఎమ్మెల్యేగా గెలవటం కాదు, మంత్రిగా ఇవ్వటం కాదు, ప్రజల మధ్య.
Yes శ్రీనివాస్, మరొక ప్రధాన విషయం ఉంది. గుంటూరు జిల్లా నుంచి మంత్రులుగా ఇవాళ ప్రమాణం స్వీకారం చేసినటువంటి వాళ్ళల్లో ఇద్దరు ప్రధాన వ్యక్తులు ఉన్నారు. ఒకరు నాదెండ్ల మనోహర్, మరొకరు నారా లోకేష్. అలాగే గుంటూరుకు సంబంధించి పార్లమెంటు మెంబర్గా పెమ్మసాని చంద్రశేఖర్. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు నిర్మాణంలో కీలకమైనటువంటి వ్యక్తులుగా ఈ జిల్లాకు సంబంధించినటువంటి మంత్రులు, వాళ్ళ బాధ్యత బాగా ఉన్నది అని భావించేటటువంటి ప్రజల ఆశ. అలాగే అందులో హైయర్ ఎక్స్పెక్టేషన్స్ లేవు, ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ లేవు. Because these people are more efficient leaders. Nara Lokesh and Nadendla Manohar garu. What you say?
ఉమ్మడి గుంటూరు జిల్లాలో ప్రధానంగా చూసుకున్నట్లయితే గనక ఈరోజు మంత్రివర్గంలో ముగ్గురికి చోటు కల్పించినటువంటి పరిస్థితి ఉండటం జరిగింది. ఒకటి మంగళగిరి నుంచి 90,000 పైన మెజార్టీతో గెలిచినటువంటి నారా లోకేష్. నారా లోకేష్ గత ఎన్నికల్లో మంగళగిరిలో ఓటమి చెందిన 5 సంవత్సరాలు ప్రజలకు అండగా ఉండి ప్రజలకు భరోసా ఇచ్చి ఎక్కడైతే ఓటమి చెందాడో అక్కడే భారీ విజయాన్ని, రాష్ట్రంలో భారీ విజయాన్ని నమోదు చేసుకొని ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉండటం జరిగింది. ఆయన యువగళం పేరుతోటి రాష్ట్రమంతా కూడా పాదయాత్ర చేసి ఆయన లోకల్గా ఉన్నటువంటి లీడర్స్కే కాదు ప్రజాప్రతినిధులకు, ప్రజలకు అందరికీ కూడా పూర్తి స్థాయి భరోసా ఇచ్చినటువంటి పరిస్థితి కూడా ఉండటం జరిగింది. అయితే ముఖ్యంగా చూసినట్లయితే కనుక ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితి చూస్తే గనక ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నేతలంతా కూడా భారీగా అంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే గనక గెలిపే లక్ష్యంగా ముందుకు కదిలినటువంటి పరిస్థితి అయితే గనక కనపడుతుంది. అలానే నాదెండ్ల మనోహర్ చూసినట్లయితే గనక నాదెండ్ల మనోహర్కి సంబంధించి చూసుకుంటే తెనాలి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. తెనాలిలో గెలవటమే కాకుండా తెనాలికి సంబంధించి చూసుకున్నట్లయితే గనక ఇక్కడ చూస్తే గనక ఆయన జనసేన పార్టీలో క్రియాశీల సభ్యత్వము, అలానే జనసేన పార్టీకి సంబంధించి పొలిటికల్ అఫైర్స్ కమిటీ మెంబర్గా చైర్మన్గా ఉన్నారు. జనసేన పార్టీ విజయం సాధించడంలో కూడా ఆయన ప్రముఖ పాత్ర పోషించారు కాబట్టి ఆయనకు కూడా ఈరోజు మంత్రి పదవి లభించినటువంటి పరిస్థితి ఉంది. అలానే రేపల్లి నియోజకవర్గం నుంచి అనగాని సత్యప్రసాద్ ఇప్పటికీ 3 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారు. మూడోసారి ఆయనకి ఇప్పుడు అంటే మొదటిసారి మంత్రి పదవి రావడం జరిగింది.
ఎస్ శ్రీనివాస్, నేను అడుగుతున్నది ఒకటే, మిగతా ప్రాంతాలకు సంబంధించినటువంటి మంత్రులు ఎవరికీ సామర్థ్యం లేదు అని అనబోటల్లా, తక్కువ చేయటల్లా, బట్ బాధ్యత తీసుకోగలిగేటటువంటి అవకాశం ముఖ్యంగా నారా లోకేష్ మీద హయ్యర్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి.
గతంలో పార్టీ కష్టకాలంలో ఉన్నా కానీ
యువగళం, పాదయాత్ర ఈ రెండు ఒక చరిత్ర సృష్టించాయని ఆ పార్టీ నాయకులు పదే పదే చెప్తున్నటువంటి నేపథ్యంలో ఇవాళ మంత్రివర్గంలో ఒక శాఖకు మంత్రిగానే కాదు, ఆ పార్టీకి ప్రధాన నాయకుడిగా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును తీర్చిదిద్దేటటువంటి సమర్థత ఆయన ఎక్కువగా బాధ్యత తీసుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది అన్నటువంటి పరిస్థితి ఉన్నది. అలాగే మీరు మాట్లాడుతున్నప్పుడు బహుశా కొంతమంది ఔత్సాహికులు ఏదైనా చెప్పాలి అనుకుంటే I don't have any objection. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాజకీయం ప్రజల గొంతు నుంచి వినాలన్నటువంటి భావన నాకెప్పుడూ ఉంటుంది. మీరిచ్చేటటువంటి వాస్తవాలతో పాటు అక్కడ స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా మాట్లాడాలి అనుకుంటే you please say welcome, let them speak, let them speak, let them talk whatever they want.
అంటే రాజేంద్ర గారు, ఇక్కడ ప్రధానంగా చూసినట్లయితే గనక ఆంధ్రప్రదేశ్లో ఈరోజు జరిగినటువంటి ప్రమాణ స్వీకార మహోత్సవము కనీవిని ఎరగని రీతిలో జరిగింది. అలానే గుంటూరుకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మంత్రుల విషయానికి చూసినట్లయితే గనక రాజధాని ప్రాంతంలో అభివృద్ధిలో కూడా వాళ్ళ ముద్ర వేసుకునే విధంగా కనపడుతుంది.
Fine, that's over, that's over.
Guntur parliament అభ్యర్థి విజయం.
ఇక ప్రజలకి మనం పెద్దగా విశ్లేషణ, చరిత్ర, అలాగే ఆ పీడన ఇవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా మర్చిపోదాం, పీడకలను వదిలేద్దాం. క్రైమ్ స్టోరీని ముగించేశారు వాళ్ళు ప్రజలు. ఇక దాని మీద వెళ్ళటం కంటే భవిష్యత్తు మీద దృష్టి పెట్టేటటువంటి పరిస్థితిగా చూద్దాం. ఇక నేనన్నది ఒకటే, ఎవరైనా మాట్లాడాలి అని పబ్లిక్ వచ్చినప్పుడు మీరు ఎంకరేజ్ చేయండి, I don't have any objection. ఇక నెల్లూరుకి వెళదాం. నా కొలీగ్ మురళి ఉన్నారు అక్కడ. యా, మా కరస్పాండెంట్ మురళితో ఒక్కసారి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తా. అలాగే Srinivas, you can take some rest, no worry.
యా మురళి, మీ జిల్లాకు సంబంధించినటువంటి ప్రధాన నాయకుడికి వాళ్ళ మంత్రి పదవి దొరికింది. అలాగే ఆశించిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. దాంతో పోరాటం చేసినటువంటి వాళ్ళు కూడా ప్రధాన నాయకులు నెల్లూరు జిల్లా నుంచి ఉన్నారు. మొట్టమొదటిగా ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రికి తొడకొట్టి రోడ్డు మీదకొచ్చి సత్యాలను నిజాలను భయం లేకుండా పలికినటువంటి శ్రీధర్ రెడ్డి గారు కూడా ఉన్నారు. ఎవరిని తక్కువ చేసినట్టు కాదు, కొంతమందికి అవకాశం ఇవ్వాలనే దాంట్లో కొన్ని ప్రయారిటీస్. అఫ్కోర్స్ ఆ పార్టీ అధినాయకుడిగా ఆయనకున్నటువంటి ఆలోచనలు తప్పుపట్టే ప్రయత్నం కూడా నేను చేయబోటల్లా. బట్ ఇవాళ నెల్లూరు జిల్లాలో ఉన్న పరిస్థితి ఏంటి, జరిగిన కార్యక్రమంలో వాళ్ళ స్పందన ఏంటి?
తప్పకుండా రాజేంద్ర గారు, ఎందుకంటే ఇవాళ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఇద్దరు సీనియర్లకి కూడా మంత్రి పదవులు ఇస్తూ కీలక నిర్ణయం చంద్రబాబు తీసుకోవడాన్ని ఖచ్చితంగా పార్టీ శ్రేణులన్నీ ఆహ్వానిస్తున్నాయి. ఎవరైతే కొంతమంది ఆశావాహులు ఉన్నారో వాళ్ళు కొంత నిరాశ చెందినప్పటికీ కూడా రాబోయేటటువంటి కాలంలో కొన్ని పదవులు వచ్చే అవకాశం ఉందని చెప్పి వాళ్ళకే వాళ్ళే సర్ది చెప్పుకునే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. మరోవైపు రాష్ట్ర అభివృద్ధే ప్రధాన అజెండా, రాష్ట్ర అభివృద్ధి కాంక్షిస్తూ సీనియర్లకి ప్రత్యేకించి నెల్లూరు జిల్లాలో ప్రాధాన్యత ఇచ్చారు చంద్రబాబు నాయుడు. ఎందుకంటే గడిచినటువంటి 2014లో ప్రభుత్వం ఏర్పడినటువంటి సందర్భంలో నారాయణ కీ రోల్ పోషించారు. ప్రత్యేకించి సిఆర్డిఏ కావచ్చు, అదేవిధంగా అమరావతి రాజధాని నిర్మాణం కావచ్చు, మున్సిపల్ శాఖ కావచ్చు, అనేక సందర్భాల్లో నారాయణ కీ రోల్ పోషించి 2019 వరకు కూడా కొనసాగిన అనంతరం 2019లో పార్టీ ఓడిపోయిన తర్వాత సైలెంట్గా మారినప్పటికీ కూడా ఆయన మీద అనేక కేసులు చూసాం, వేధింపులు చూసాం. ప్రత్యేకించి అరెస్ట్ చేసి హైదరాబాద్ నుంచి తిరుపతి కోర్టు వరకు కూడా తీసుకెళ్ళడాన్ని కూడా ప్రత్యేకంగా గమనించాం. ఈ సందర్భంలో ఖచ్చితంగా నారాయణకి మంచి పదవి, ఏదైతే మంచి శాఖనే మళ్ళీ కేటాయిస్తారనే ప్రచారం జోరుగా సాగింది. ముఖ్యంగా 2014 నుంచి 19 వరకు అమరావతి రాజధాని విషయంలో కీలక పాత్ర పోషించినటువంటి నారాయణ ఈసారి కూడా సిఆర్డిఏకి సంబంధించినటువంటి అంశంలో కీరోల్గా మారబోతున్నారు. ఖచ్చితంగా కూడా రాష్ట్ర అభివృద్ధి కోసం నారాయణ కృషి చేయబోతున్నారంటూ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు ప్రత్యేకంగా చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు మాజీ మంత్రి, ప్రస్తుత మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. ఆనం రామనారాయణ రెడ్డి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే చివరిసారిగా ముఖ్యమంత్రి రేసులో కూడా నిలిచినటువంటి వ్యక్తి. ఆయనకి వైసీపీలో ఎన్నో అవమానాలు జరిగాయి, ఎన్నో బాధలు కూడా పడినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో టీడీపీలోకి రావడం, ఆత్మకూరు నుంచి బరిలో నిలిచి గెలుపొందడం, ఆయనకి ఖచ్చితంగా సీనియర్గా ఒక మంత్రిత్వ శాఖ కూడా కేటాయించే అవకాశం ఉంది. ఇప్పటికే మంత్రిగా ప్రమాణ స్వీకారం కూడా చేసిన సందర్భంలో ఆనం కుటుంబంలో అయితే దాదాపు 15 సంవత్సరాల తర్వాత ఆనందం వెల్లివిరుస్తుంది. ఖచ్చితంగా సీనియర్ అయినటువంటి ఆనం రామనారాయణ రెడ్డి సేవలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం కూడా సేవలను అందుకోబోతోంది. ఈ క్రమంలో కొంతమంది మీరు చెప్పినట్టుగా ఇప్పటికే క్రైమ్ స్టోరీస్ అన్నీ ముగిసిపోయాయి. 2019 నుంచి 2024 వరకు ఖచ్చితంగా మంచి ప్రభుత్వాన్ని అయితే ప్రజలు స్వచ్ఛందంగా ఎన్నుకున్నారు. భారీ ఎత్తున 164 సీట్లు రావడం ఖచ్చితంగా కూడా శుభ పరిణామం అంటూ ఇటు టీడీపీ శ్రేణులు, జనసేన, బీజేపీ శ్రేణులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో కొంతమంది సీనియర్లు ఉన్నారు. ఖచ్చితంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కావచ్చు, సీఎం జగన్మోహన్ రెడ్డిని వైసీపీలోనూ ఉంటూనే డైరెక్ట్గా ఎదుర్కొన్నటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కావచ్చు, ఇంకా కొంతమంది నేతలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి ఖచ్చితంగా రాబోయేటటువంటి రోజుల్లో ప్రధాన క్యాబినెట్ హోదాలో అయినప్పటికీ ఇంకొన్ని క్యాబినెట్ హోదాకి సంబంధించినటువంటి పోస్టుల్లో కీలకంగా కూడా పదవులు ఇస్తారనే ప్రచారం జోరుగా సాగుతోంది. అందుకు సంబంధించి ఇప్పటికే ఆయా నేతలకు కూడా చంద్రబాబు స్పష్టంగా చెప్పినట్లుగా ఒక సమాచారం వస్తుంది. అయితే ఈ సందర్భంలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని 10 నియోజకవర్గాల్లో క్లీన్ స్వీప్ చేసినటువంటి టీడీపీ ప్రస్తుతం అయితే జోష్లోనే ఉంది. సీనియర్లకి పార్టీ పదవులు, మంత్రిత్వ శాఖలు ఇవ్వడంతో కొంత ఆనందభరితమైనటువంటి వాతావరణం అయితే నెల్లూరు జిల్లాలో కొనసాగబోతోంది. ఇప్పటికే ఉమ్మడి నెల్లూరు జిల్లాలో అనేక ప్రాజెక్టులు ఆగిపోయాయి. ప్రధానంగా సోమశిల జలాశయం అయితే అడుగింటినటువంటి నీరు బాగా వరదలు కానీ భారీగా వస్తే ఒక్కసారిగా కొట్టుకోపోయి అనేక గ్రామాలు కూడా మునిగిపోయేటటువంటి పరిస్థితి.
ఎస్ మురళి, మరొక విషయం. ఎస్, ఆ ప్రాజెక్టులు, ఆ పెండింగ్లు వాటి తర్వాత వద్దాం. యా మురళి, మరొక విషయం. నేను మొదట్లో ఇంట్రడక్షన్లో నెల్లూరుకు సంబంధించిన నాయకుల గురించి మొట్టమొదటిసారిగా వైసీపీని ఎదిరించి ధైర్యంగా బయటకు వచ్చినటువంటి ఒక ధైర్యవంతుడైనటువంటి నాయకుడు Sridhar Reddy. I don't have any doubt. But ఇవాళ ప్రజలు కొంతమంది ప్రశ్నిస్తున్నారు, మీ ప్రాంత వాసులే కొంతమంది నాకు మెసేజెస్ కూడా పెడుతున్నారు. 5 సంవత్సరాలు ఎక్కడా పోరాటం చేసినటువంటి పరిస్థితి నారాయణ గారికి లేదు. ఆయన వ్యాపారాల్లో పూర్తిగా మునిగిపోయి ఉన్నారు. ఆ సందర్భంలో రాజకీయమైనటువంటి వేడి రాష్ట్రాన్ని మొత్తం తగలబెట్టుకుంటా వెళుతూ ఉన్నా కూడా నెల్లూరు జిల్లాలో రాజకీయాల్లో ముందుకొచ్చి మాట్లాడినటువంటి నాయకుడు ఒకే ఒక టీడీపీ నాయకుడు నారాయణ గారు. ఆయన విద్యా సంస్థలు నడిపేటటువంటి తీరు కానీ పద్ధతుల మీద కానీ I don't have any debate right now. అవసరం వచ్చినప్పుడు ఖచ్చితంగా చేస్తా, తప్పుంటే ఎత్తి చూయిస్తా. బట్ వ్యక్తిగతంగా ఆయనకు ఆయన మీద మనకి ఏ రకమైన అభిప్రాయాలు లేవు. ప్రజల అభిప్రాయంలో ప్రజానాయకుడంటే ఎప్పుడైనా సమస్యలు ఉన్నప్పుడు నిలబడాలి. అధికారం ఉన్నప్పుడు కనబడటమే కాదు, అధికారం లేనప్పుడు కూడా ప్రజల సమస్యల పట్ల స్పందించాలి. ఆ స్పందించినటువంటి తీరులో పార్టీని ఒకే ఒక తన్ని బయటకొచ్చి శ్రీధర్ రెడ్డి నిలబడితే కులం ఎంత అడ్డుపడుతుందో చూసావా మురళి? విచిత్రం కదా. కొన్ని సమయాల్లో సమర్థవంతులైనటువంటి నాయకులు కూడా కులం పెద్ద అడ్డుగోడగా నిలబడుతుంది. కారణం ఏంటి, ఎందుకు ఇలా మాట్లాడాల్సి వస్తుంది అని అంటే, రామ్నారాయణ రెడ్డి గారితో పాటు మరొక రెడ్డి శ్రీధర్ రెడ్డికి ఇస్తే రెడ్డి వర్గాన్ని పెంచినట్టు ఉంటుంది, బీసీ వర్గాన్ని పట్టించుకోనట్టు ఉంటుంది అన్నటువంటి అంచనాలు కొన్ని రాజకీయాల్లో చేస్తున్నప్పుడు ప్రతిభావంతులైనటువంటి వాటికంటే కూడా కుల ప్రాతిపదిక మీద కొంతమందికి ఇవ్వని తప్పని పరిస్థితిగా రాజకీయాలు నడిపితే of course I don't think so. Is it logical or not? Yeah, దీని మీద ఏదైనా చర్చ నడుస్తుందా మురళి?
తప్పకుండా రాజేంద్ర గారు, ఎందుకంటే 2019 ఎన్నికలు ముగిసిన అనంతరం నారాయణ ఓటమి పాలు చెందిన తర్వాత దాదాపు 2 సంవత్సరాలు, 2.5 సంవత్సరం వరకు పూర్తి స్థాయి సైలెంట్గా మారిపోయారు. తెలుగుదేశం పార్టీ నుంచి ఒక్కసారి కూడా బయటకు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రశ్నించే పరిస్థితుల్లోకి నారాయణ రాలేదు. కేవలం కొంతమంది నేతలు మాత్రమే నెల్లూరు జిల్లాలో ఒకరిద్దరు, అంటే ఏళ్లపైన లెక్క పెట్టుకునేటటువంటి నేతలు మాత్రమే వచ్చారు. ముఖ్యంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే, ఆయన పార్టీని విభేదించిన అనంతరం ఒక్కసారిగా బయటకు వచ్చి నెల్లూరు జిల్లా నుంచి కీలకంగా ప్రకటనలు చేసి తొడకొట్టి సవాలు చేసినటువంటి సందర్భంలో ఒక్కసారిగా ఇటు నెల్లూరు జిల్లా నుంచే కాకుండా రాష్ట్ర స్థాయిలో అనేక తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు యాక్టివ్ అవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. శ్రీధర్ రెడ్డి దగ్గర నుంచే నెల్లూరు జిల్లాలో రాజకీయాలు అయితే కీలకంగా మారాయి. ఒక్కసారిగా భారీ ఎత్తున ప్రజాస్పందన కూడా కనిపించింది. జిల్లాలో పోరాటాలు, అదేవిధంగా వైసీపీ చేస్తున్నటువంటి అరాచకాలు కావచ్చు, ప్రజా వ్యతిరేక విధానాలు కావచ్చు, వీటన్నిటినీ కూడా వైసీపీలో ఉండి అక్కడ పరిస్థితులు నచ్చక బయటకు వచ్చి సీఎం జగన్మోహన్ రెడ్డికి సై అంటే సై అంటూ దూసుకెళ్లినటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వచ్చిన తర్వాతే జిల్లాలో ఉన్నటువంటి అనేక పార్టీకి సంబంధించినటువంటి సంస్థాగతంలో అనేక మంది కూడా బయటకు వచ్చి పోరాటం చేసినటువంటి పరిస్థితి కనిపించింది.
బ్రేకింగ్ ఇవ్వండి.
అయితే నారాయణ, మాజీ మంత్రి, ప్రస్తుత మంత్రిగా ఉన్నటువంటి నారాయణ ఎవరైతే ఉన్నారో నారాయణ దాదాపు 2.5 నుంచి 3 సంవత్సరాలు సైలెంట్గా ఉన్నప్పటికీ చివరి సంవత్సరం అంటే చివరి 2 సంవత్సరాల్లో జిల్లాలో పార్టీ ప్రతిష్టాపనకి, పార్టీ భవిష్యత్తు కార్యాచరణకి ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ చేశారు. ఎవరైతే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా వైసీపీలో ఉన్నటువంటి కొంతమంది నేతలను కావచ్చు, తెలుగుదేశం పార్టీలోకి తీసుకురావడంలో కీ రోల్ పోషించారు. అందులోనూ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో అంటే 2014 ప్రభుత్వం టైంలో క్యాబినెట్లో కీలకంగా పనిచేసి సిఆర్డిఏ వంటి అక్కడ అమరావతి రాజధానికి సంబంధించినటువంటి అంశంలో కీ రోల్ పోషించాడు. కాబట్టి ఈసారి ఖచ్చితంగా మీరు చెప్పినట్టుగా కుల ప్రాతిపదికన తీసుకున్న ఏదైతే కాపు సామాజిక వర్గానికి సంబంధించి నారాయణకి మంత్రి పదవి ఇచ్చారనే దానిపైన మాత్రం ప్రచారం జరుగుతుంది. మరోవైపు ఎవరైతే పోరాట యోధులుగా నిలిచిపోయినటువంటి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నుంచి ముగ్గురు ఎమ్మెల్యేలు నెల్లూరు జిల్లా నుంచే తొలిసారి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళారు. అటు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి. అఫ్కోర్స్ మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి ఎన్నికల్లో పోటీ చేయలేదు, కానీ వీళ్ళిద్దరూ కూడా పోటీ చేసి భారీ మెజార్టీతోనే గెలుపొందారు. ఈ క్రమంలో రామనారాయణ రెడ్డికి మంత్రి పదవి ఇచ్చారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి మాత్రం ఆయనైతే ఆశించారు. 2019 ఎన్నికలు ముగిసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పడ్డ దగ్గర నుంచి తొలి 2.5 సంవత్సరం రాకపోయినా రెండోసారి వచ్చేటటువంటి 2.5 సంవత్సరంలో ఖచ్చితంగా తనకి మంత్రి పదవి లభిస్తుంది అని చెప్పి ఆశాభావం వ్యక్తం చేసి ఒక్కసారిగా మంత్రి పదవి రాకపోవడంతో కన్నీళ్లు కూడా పెట్టుకున్నటువంటి పరిస్థితి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి ఉంది. తాజాగా గెలుపొందిన తర్వాత తొలి మీడియా సమావేశంలో కూడా మంత్రి పదవిని నేను ఆశించడం లేదని నేను ఎక్కడా చెప్పట్లేదు, ఖచ్చితంగా నేను కాదు ఎవరైనా సరే మంత్రి పదవి ఆశిస్తామని చెప్పి ఇండైరెక్ట్గా కూడా మీడియా ఎదుటే చెప్పినటువంటి పరిస్థితుల నేపథ్యంలో నెల్లూరు రూరల్లోని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అనుచరులు మాత్రం తమ నేతకి కొంత అన్యాయం జరిగిందనే చర్చ జరుపుతున్నప్పటికీ కూడా రాబోయేటటువంటి రోజుల్లో
ఎస్, ఇది సహజంగా ఉంటుంది మురళి. ఎవరికైనా నాయకుల అనుచరులకు ఆశించినటువంటి పదవి రాకపోతే ఖచ్చితంగా ఉంటుంది. There is no doubt about that. అలాగే మొదట్లో వైఎస్ఆర్సీపీ పాలకపక్షం అయిన కొత్తల్లో ఇదే శ్రీధర్ రెడ్డి గారు అసెంబ్లీలో కూడా తొందరపడ్డారు. తొందరపడిన విషయాన్ని ఆయన ఒప్పుకొని క్షమాపణ కోరారు. బహిరంగ క్షమాపణ చెప్పినటువంటి ఏ నాయకుడినైనా ఎవరినైనా సరే రీజనబుల్గా మనము కన్సిడర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మార్పునెప్పుడు ఆహ్వానించేటటువంటి పరిస్థితిలో, మార్పుని కోరుకునేటటువంటి వ్యవస్థలో మారినటువంటి నాయకులను ఖచ్చితంగా స్వాగతించాలి. అట్ the same time మరొక విషయం, నెల్లూరుకు సంబంధించినటువంటి సమాచారం. ఓకే ఫైన్ మురళి, because Murali నెల్లూరుని ఎందుకు ఇంత ప్రధానంగా మనం చర్చిస్తామనంటే యోధాను యోధులు వచ్చారు అక్కడి నుంచి. ఈ దేశానికి ఉపరాష్ట్రపతిగా ఉన్నటువంటి వెంకయ్య నాయుడు గారు, అలాగే నేదురుమల్లి జనార్దన రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, అనేక మంది ప్రధాన నాయకులు ఈ రాష్ట్రానికి ఎంతో సేవ గుర్తింపు తీసుకొచ్చినటువంటి మహానుభావులు ఉన్నటువంటి జిల్లాలో కొత్తగా కొత్తగా రాజకీయాల్లోకి వచ్చి 5 సంవత్సరాలు పాలకపక్షంలో ఉండి మంత్రులుగా ఉన్నవాళ్ళు చేసిన సేవల కంటే మాట్లాడిన బూతులు ఎక్కువ, చేసిన దాడులు ఎక్కువ. అందుకే ఆ జిల్లా పరువు పోగొట్టారేమో అన్నటువంటి బాధ చాలామందికి ఉన్నది. ఆ నాయకులు కూడా ఉండుండొచ్చు, అఫ్కోర్స్ బతుకున్నటువంటి నాయకులకు ఉండొచ్చు. నేదురుమల్లి గారిని నేను చెప్పాను కాబట్టి ఆయన మరి ఆత్మ ఉంది అని నేను పెద్ద భావించను, కానీ ఆ నమ్మకాలు నాకు లేవు, కానీ ఉంటే ఘోషించే పరిస్థితి అయితే ఉంటుంది. Anyhow Murali, with your kind permission నేను చిత్తూరుకు సంబంధించినటువంటి సమాచారం కూడా తీసుకునే ప్రయత్నం చేస్తా. ఇక మా రాయలసీమ కోఆర్డినేటర్ నా కొలీగ్ గోపీనాథ్ ఉన్నారు.